హలో అండి, నమస్తే, welcome back to Devi Collections. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ కర్రీ ఏంటని చూస్తున్నారా? Meal maker and egg fry కొత్తగా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా తక్కువ కూరగాయలతో చాలా ఈజీగా చేసుకునేలాగే నేను ప్రిపేర్ చేస్తానండి. మన వీడియోస్ అన్నీ కూడా బాగా ఫాలో అవుతున్నారండి, మీ అందరికీ కూడా చాలా thanks. All in one channel అండి మనదైతే Devi Collections. మంచి మంచి శారీస్ గురించి, టాప్స్ గురించి, డ్రెస్ మెటీరియల్ గురించి, ఇంకా ఆఫర్స్ గురించి చెప్తూ ఉంటాము. ఇంకా గార్డెనింగ్ ఉంటుంది మన ఛానల్లో, మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. ఇలా చాలా చాలా వెరైటీస్ అయితే మన ఛానల్లో ఉంటాయండి. ఇవన్నీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ఎలా ఉందండి చూడ్డానికి? చాలా బాగుంది కదా, మీకు నోరూరుతుంది ఈ కర్రీ చూస్తుంటే. మాకు కూడా అంతేనండి, మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కావాల్సిన పదార్థాలు అయితే నేను వీడియోలో ఈరోజు చెప్పడం కుదరలేదండి, అందుకే నేను మిడిల్లో చెప్పాను. మన కర్రీకి ఏమేం కావాలి అనేది నేను మిడిల్లో చెప్పానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అప్పుడే ఈ రెసిపీ ఎలా ఎలా చేయాలి అనేది మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఓకేనండి, మా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ వస్తుందండి, గంట సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో అయితే చూసేయండి. ఇంకా ఇలా మిల్ మేకర్లో వాటర్ పోసానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇవి బాగా నాననివ్వాలి. ఇవి నానే లోపల మనం ఆనియన్ తరిగి పెట్టుకుందాం.
టమాటాలు కూడా తరిగేసుకుందామండి. ఇప్పుడు ఇవైతే నానిపోయాయండి మిల్ మేకర్స్ అయితే. ఇప్పుడు పూర్తిగా వాటర్ అంతా మనం ఇలా పిండేసుకోవాలి. వాటర్ అంతా ఇలా పిండేసుకొని గిన్నెలోకి తీసుకుందాం. మనకి స్పాంజ్ లాగా వస్తాయండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లోకి టూ ఎగ్స్ వేద్దాం. మనకి దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం. ఇప్పుడు ఇవి బాగా కలుపుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు వేసేసుకుందాం. ఒక్క నిమిషం అండి, ఇలా మనం కల్ కదపకుండా అలా వదిలేసామనుకోండి, ఒక్క నిమిషం చాలు. అలాగా చూడండి, సిమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగంటనివ్వకుండా. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేనేమి బౌల్ మార్చలేదు, ఇది మిల్ మేకర్ ఫ్రై చేసిన బౌల్లోనే మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నూనె వేడెక్కాక ఆనియన్ వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ అయితే వేగిపోయాయండి. మరీ ఎక్కువ వేగనివ్వకూడదు, మగ్గితే చాలు. టమాటాలు వేసేసుకుందాం.
రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు అండి నేను తీసుకుంది, అంతే, ఎక్కువేం తీసుకోలేదు. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు కోడిగుడ్లు. ఇప్పుడు కొంచెం మగ్గనివ్వాలి. టమాటాలు కూడా కొంచెం లైట్గా మగ్గాయి చూడండి. ఇప్పుడు మనం కారం, పసుపు, రుచికి తగినంత సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియా పౌడర్. నేను ఇది ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటానండి. ధనియాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకుంటాను. మనకి ఒక వారానికి సరిపడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఏం కాదు. సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, హైవేలో పెట్టొద్దు. స్టవ్ అయితే ఇదంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ అండి, కొంచెం చాలు, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఈ మీల్ మేకర్ ఉంది కదా, ఇదంతా కూడా దీంట్లో వేసేద్దామండి కర్రీలో.
సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. మనకి చపాతీల్లోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, మనకి సైడ్ డిష్ లాగా కూడా బాగుంటుందండి. ఏదైనా పప్పు చారు చేసుకున్నప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి ఇంట్లో, మీరే చెప్తారు దేవక్క చాలా బాగుంది ఈ రెసిపీ అని. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి చూద్దాము. చూడండి మగ్గిపోయింది. చాలా తక్కువ టైం పడుతుందండి మనకి ఈ కర్రీ చేయడానికి కూడా, చాలా తక్కువ టైం పడుతుంది. చాలా తక్కువ కూరగాయలతో మనం ఇలా చేసేసుకోవచ్చు. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు కోడిగుడ్లు, ఒక యాభై గ్రాములు మీల్ మేకర్. మళ్ళీ మాకు క్వాంటిటీలు ఎలా తెలుస్తాయి అక్క అంటారు కదా, అందుకనే చెప్తున్నానండి. ఈరోజు అయితే మీకు క్వాంటిటీ ప్రత్యేకంగా చూపించలేదు నేను, అందుకే చెప్తున్నాను. మనకైతే రెడీ అయిపోయిందండి. మనకి ఉప్పు చూద్దాం. సూపర్. కొంచెం వేద్దాం, కొంచెం అండి లైట్గా సాల్ట్. సరిపోలేదు, ముందే ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే కష్టం కదా. కొంచెం తగ్గినా పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ముందే ఎక్కువ వేసేసామంటే అది తీయలేము. సూపర్గా ఉందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో అయితే షేర్ చేసుకోండి. బెస్ట్ రెసిపీ అండి ఇదైతే మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.